Hi sir.
Hi.
Welcome to digiloans. మీ పేరు సార్?
నా పేరు మోహన్ అండి.
మోహన్. Okay sir. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి తక్కువ శాలరీస్ ఉన్న వాళ్ళకి లోన్స్ వస్తాయా రావా అనే దాని మీద మనం ఈరోజు చేస్తున్నాము. ఎట్టా అంటే ఇరవై వేల salary ఉన్న వాళ్ళకి, అట్లా తక్కువ salary ఉన్న వాళ్ళకి లోన్స్ తీసుకునే నీడ్ ఉంటుంది. కానీ వాళ్ళకి లోన్స్ ఎట్లా ఏంటి అనేది వాళ్ళకి ఐడియా ఉండదు. ఎట్లా తీసుకోవాలి, తక్కువ salary కి దేంట్లో తీసుకుంటే లోన్ వస్తుంది అని వాళ్ళకి తెలియదు. సో అట్లాంటి వాటికి మనం ఏమైనా మన digiloans ఏమైనా సపోర్ట్ చేయగలదా?
యాహ్! హండ్రెడ్ పర్సెంట్ చేయగలదండి మనకు Digi loans నుంచి.
ఓకే. చే చేయగలిగితే ఎట్లా చేస్తుంది?
మనకు డిజీ లోన్స్‌లో వచ్చేసి ఎన్‌బిఎఫ్‌సీస్ ఉన్నాయండి. So, Number of NBFCs ఉన్నాయి.
okay.
ఆ ఎన్‌బిఎఫ్‌సి నుంచెల్లి కస్టమర్ ఏదైతే ప్రొఫైల్ ఉందో, ఆ ప్రొఫైల్‌ని చెక్ చేసి ఎందులో ఫిట్ అవుతుందో దాంట్లో మనం ప్రాసెస్ ఈజీగా చేయించొచ్చు.
ఓకే. ఓ- ఓకే. అంటే అది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు సార్ మీరు?
Based on salary sir. Minimum fifteen thousand నుంచెల్లి మనకు స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
సో, బేసిక్ salary ని తీసుకొని ఎందులో ఫిట్ అవుతుంది అనేది చెక్ చేసుకొని మనం ఈజీగా ప్రాసెస్ చేయొచ్చు.
దాంట్లో ప్రాసెస్ చేస్తారు.
యెస్.
ఓకే. అంటే దానికి కంపెనీ కేటగిరీస్ కానీ అట్లాగే ఏమైనా చెక్ చేస్తారా?
బేసిక్‌గా కంపెనీ కేటగిరీస్ అనేది ఏమి చెక్ చేయరు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అంటే ఈ ఫిఫ్టీన్ థౌసండ్ salary అనేది మినిమమ్ మనకు స్టార్టప్ కంపెనీస్ ఏదైతే ఉందో అందులోనూ L L P companies and proprietorship, partnership companies ఉంటాయి కదా! అలాంటి వాటిలో మాత్రమే మాక్సిమం తక్కువ సాలరీస్ ఉంటాయి.
ఇట్లా లాగిన్ చేసే కంపెనీస్కి కంపెనీ కేటగిరీ చెక్ చేస్తారు. కంపల్సరీగా కంపెనీ కేటగిరీ లిస్టింగ్లో ఉండాలా ప్రతి చెక్ చేసిన?
అది వచ్చేసి మనకు బ్యాంక్స్ మాత్రమే మనకు చెక్ చేస్తారండి. సో, ఎన్‌బిఎఫ్‌సీస్ మాత్రం అలాంటివి ఏమి చెక్ చేయరు. Just salary credits three months ఉన్నాయి అనుకుంటే, సో, యాస్ పర్ సిస్టమ్ మనం లాగిన్ చేసుకొని ప్రాసెస్ చేసుకోవచ్చండి.
ఆ, దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎట్లా ఉంటుంది? ఫండింగ్ ఎట్లా చేస్తారు? అంటే ఎంతవరకు అట్లా తక్కువ ఇరవై వేలు ఉన్న
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేవి మనకు బేసిక్‌గా బ్యాంక్స్‌తో పోల్చుకుంటే మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. సో, కస్టమర్‌కి మనం రిక్వైర్మెంట్ ఫుల్‌ఫిల్ చేయాలి కాబట్టి ఎన్‌బిఎఫ్‌సీస్‌లో సజెస్ట్ చేయడం బెటర్ మనం. సో, ప్రాసెసింగ్ ఫీ కూడా అలాగే ఉంటుంది. సో, మినిమమ్ టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది, బేస్డ్ ఆన్ ఎన్‌బిఎఫ్‌సి. సో, మనకు ప్రాసెసింగ్ ఫీస్ అనేది ఉంటాయని.
అట్లాంటి వాళ్ళకి మాక్సిమం మనం ఎంతవరకు లోన్ చేయగలుగుతాము?
మనం మాక్సిమం టెన్ లాక్స్ వరకు చేయగలం salary బేస్ చేసుకొని.
ఓకే. salary బేస్ చేసుకొని, బేస్డ్ అపాన్ salary మీద.
యాహ్! మినిమమ్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
టెన్ లాక్స్ వరకు చేయగలం.
అట్లాగా మైనస్ వన్ సిబిల్ అంటే సిబిల్ కొంతమందికి లో ఉంటుంది, మైనస్ వన్ సిబిల్ ఉంటుంది.
ఓకే.
అట్లాంటి వాటికి ఎలిజిబిలిటీ ఉండదు. సో అసలు ఫస్ట్ టైం కస్టమర్ లోన్కి వస్తున్నాడు.
ఎలిజిబిలిటీ లేని వాళ్ళకైతే మనం చేయలేము. ఎందుకంటే స్ ఎన్‌బిఎఫ్‌సీస్ అనేవి సిస్టమ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి, ఇన్ కేస్ కస్టమర్‌కి ఆబ్లిగేషన్ ఎక్కువ ఉంది అనుకుంటే ఎన్‌బిఎఫ్‌సిలో ఫిట్ అవ్వదు.
ఓకే. Okay. ఓకే.
సో, అలాంటి వాళ్ళకు మనము ఏంటి అంటే ఫస్టే సజెస్ట్ చేయాలి.
Okay.
High application ఉంది అంటే చే అవ్వదు అని చెప్పేసి.
Okay.
Salary తక్కువ ఉండి సిబిల్ మైనస్ ఉన్న వాళ్ళకి మాత్రం మనం కంపల్సరీ ఎన్‌బిఎఫ్‌సీస్ ప్రిఫర్ చేయొచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్కి salary ఇరవై వేలు ఉంది.
సో, కస్టమర్‌కి ఎలిజిబిలిటీ రావట్లేదు. సో, సేమ్ అదే వేరే కో అప్లికెంట్‌లన్నీ యాడ్ చేసుకుంటారు కదా! వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్రదర్‌కో, లేకపోతే వాళ్ళ ఫాదర్‌కో, వాళ్ళ మదర్‌కో some so and so salary ఉంటది. దాన్ని బేస్ చేసుకొని చేయగలుగుతామా? చేయలేమా?
ఏ- లేదు లేదు ఎన్బిఎఫ్సిస్లో అలాంటి ఆప్షన్ ఏమి ఉండదండి.
ఓకే.
కో అప్లికెంట్ యాడ్ చేయడానికి ఉండదు. ఇది బేసిక్గా బ్యాంక్స్ మాత్రమే కో అప్లికెంట్ని యాడ్ చేసుకొని ప్రాసెస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఆహ్, ఇది వీటికి పర్టిక్యులర్‌గా లొకేషన్స్ ఏమైనా ఉంటాయా? లేకపోతే ఏ లొకేషన్, ఎన్ని లొకేషన్ అయినా ఎక్కడైనా చేసుకోవచ్చా?
మాక్సిమం మెట్రో సిటీస్ అంతా చేస్తుందండి. నాన్ మెట్రో సిటీస్ అనేది మనకు థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ చేస్తారు. సో మరీ మారుమూల ప్రాంతాలకైతే ఎన్బిఎఫ్సిస్ చేయలేము. So thirty forty kilometers okay, non metro cities.
ఇప్పుడు అలాంటి కస్టమర్‌కి ఇరవై వేలే ఉంటది. సో, వాళ్ళు ఏదో కంపల్సరీగా ఎన్‌బిఎఫ్సిలోనే చేసుకోవాలి. దానివల్ల వాళ్ళకి ఏమన్నా బెనిఫిట్స్ ఏమన్నా ఉంటాయా?
బెనిఫిట్స్ అనేది ఏంటి అంటే, కస్టమర్కి ఫైన్ ఫస్ట్ ఏంటి అంటే అతని రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవుతుంది.
ఓకే.
ఓకే, సెకండ్ ఏంటంటే ట్రాక్ మెయింటైన్ అవుతుంది, సిబిల్ అనేది జనరేట్ అవుతుంది.
ఓకే.
సో మైనస్ వన్ సిబిల్ వాళ్ళు ఎన్బిఎఫ్సిలో తీసుకోవడం వల్ల సిబిల్ Generate అవుతుంది.
Okay. Okay.
ఫ్యూచర్లో వాళ్ళ salary హైక్ అయ్యి బ్యాంక్స్కి వెళ్ళడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేవి తగ్గుతూ వస్తాయి.
ఓకే.
సో ఎన్బిఎఫ్సిస్తో పోల్చుకుంటే బ్యాంక్స్ అప్పుడు తగ్గుతూ ఉంటుంది.
Okay.
సో ఇవి మనం బెనిఫిట్స్ చెప్పొచ్చు ఎన్బిఎఫ్సిస్ నుంచి వెళ్ళి.
ఓకే. అట్లా loan తీసుకున్న వాళ్ళకి సిబిల్ మైనస్ వన్ ఉన్న వాళ్ళకి సిబిల్ జనరేట్ అవ్వడానికి టైం పడుతుందా? లేకపోతే అంటే ఎన్ని ఈఎంఐస్ ఎన్ని ఈఎంఐస్ కట్టుకుంటే సిబిల్ జనరేట్ అవుతది?
మినిమం సిక్స్ మంత్స్ పే చేయాల్సి ఉంటుంది కస్టమర్. సో సిక్స్ months తర్వాత కస్టమర్కి జనరేట్ అవుతుంది.
కంపల్సరీగా సిక్స్ మంత్స్ పే చేసుకుంటే సిబిల్ పెరుగుతది. ఓకే.
ఆ సిబిల్ మెయింటైన్ చేసుకోవాలంటే రెగ్యులర్ పేమెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది కస్టమర్.
ఓకే. ఇప్పుడు కస్టమర్‌కి ఇట్లా క్లోజ్ క్లోజ్ చేసుకుంటారు loan. ఇప్పుడు సో అండ్ సో కొన్ని ఈఎంఐస్ కట్టుకుంటాడు. కట్టుకున్న తర్వాత కస్టమర్ బయట అడ్జస్ట్ చేసుకొని అట్లా loan తీసుకొని చేసుకుంటాడు. క్లోజ్ చేసుకుంటాడు. దాన్ని ఎట్లా క్లోజ్ చేసుకుంటారు?
కస్టమర్కి సపోర్టింగ్ టీమ్ ఉంటుంది. సో సపోర్ట్ టీమ్కి మనం కాంటాక్ట్ చేసామనుకోండి, వాళ్ళు కన్సర్న్ లింక్ ఇస్తారు పేమెంట్ కోసం. లేదు అంటే కన్సర్న్ బ్యాంక్ చెప్తారు, అక్కడికి వెళ్ళేసి కస్టమర్ పే చేసుకోవాల్సి ఉంటుంది.
దానికి అట్లా పేమెంట్ చేసుకోవడానికి మనకేమన్నా చార్జెస్ పడతాయా? లేకపోతే అంటే
చార్జెస్ అనేది బేస్డ్ ఆన్ వెండర్ ఉంటుందండి.
ఓకే.
వెండర్ని బట్టి మనకు పేమెంట్ చార్జెస్ అనేది అప్లికేబుల్ అవుతుంది.
ఓకే. అంటే ఇంత loan అమౌంట్ బ్యాలెన్స్ ఉంటే ఇంత పడతది. అంటే బ్యాలెన్స్ అమౌంట్‌కి ఇంత ఇంట్రెస్ట్ అని పడతదని చెప్పి ఉంటది కదా!
ఇంట్రెస్ట్ అనేది మనం ఎన్బిఎఫ్సి పర్టికులర్గా చెప్పలేము.
Okay.
So starting అయితే మనకు త్రీ టు స్టార్టింగ్ ఉంటుంది, అప్ టు Seven percent అయినా పడుతుంది.
Okay. Okay. Okay sir. Thank you.
Thank you very much.